Welcome to APTODAY NEWS. అవకాశం కల్పించండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా. ఎంజీఆర్ పాతపట్నంను సరికొత్త పట్టణంగా తీర్చిదిద్దాలన్నదే నా ఆశయం. సూపర్ 6 పథకాలతోనే పేదల అభ్యున్నతికి సహకారం కలుగుతుంది. హిరమండలం మండల కేంద్రంలో విస్తృతంగా ఎంజీఆర్ ఇంటింటి ప్రచారం. మిత్రపక్షాల కూటమి అభ్యర్థికి అడుగడుగున ఘన స్వాగతం పలికిన హిరమండలం ప్రజలు. ఒక్క అవకాశాన్ని కల్పించండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రజలను అభ్యర్థించారు. ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈరోజు హిరమండలం మండల కేంద్రంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్తూ సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించారు. అలాగే పాత పట్టణాన్ని సరికొత్త పట్టణంగా తీర్చిదిద్దాలన్నదే నా ఆశయమని ప్రజలకు తెలియజేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే పేద ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని తెలిపారు. మిత్రపక్షాలతో కలిసి ప్రచారంలో పాల్గొన్న కూటమి అభ్యర్థికి అడుగడుగున వీర తిలకాలతో, కర్పూర హారతులతో ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఫోన్లో ఒకటి వచ్చేస్తుంది.
జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్,
ఊళ్ళేసరు ఫుల్గా.
జై ఎంజీఆర్, జై ఎంజీఆర్.
సౌండ్ లేదు.
ఇలా చూసిన తర్వాత పంచాయతీ నుంచి రోడ్డు ఎక్కువ.
జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్.
తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం పార్టీనే.
తెలుగుదేశం పార్టీకే.
అయిపోయింది, అలాగే.